21/12/24న నేను నా స్వగృహంలో కూర్చొని సోషల్ మీడియాలో ఉన్న పోస్టింగులు చూస్తూ ఉండగా ఆ పోస్టింగులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న కంటెంట్ చాలా కలిచివేసే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకవైపు ఆర్కే రోజా గారిని, మరోవైపు విడదల రజీ గారిని మార్పు చేసి చాలా అసభ్యంగా కింద వ్యాఖ్యానం చేస్తూ బాగా డిస్టర్బ్ చేసే కంటెంట్తో ఆ సోషల్ మీడియాలో మా దృష్టికి రావడం జరిగింది. దానిల మీద పోలీస్ వారిని కేసు అక్కడ ఇవ్వడం జరిగింది, కంప్లైంట్. జిల్లా ఎస్పీ గారిని మేము దీన్ని పంపించడం జరిగింది. అక్కడి నుంచి కూడా తగు చర్యలేమీ లేకపోవడంతో ఈరోజు మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరుగుతూ ఉంది. న్యాయం చేయాలని చెప్పి ఈరోజు జడ్జి గారిని మేము కోరాము. ఎన్నో సందర్భాల్లో వైఎస్ గారి కుటుంబాన్ని కావచ్చు, ఇంట్లో స్త్రీలను కావచ్చు, చాలా జుగుప్సాకరంగా కామెంట్లు చేసిన వాళ్ళు ఈరోజు యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు. వైసీపీలో అంతకన్నా తక్కువ స్థాయిలో చేసినప్పటికీ కూడా స్టేషన్ తర్వాత స్టేషన్, స్టేషన్ తర్వాత స్టేషన్ తిప్పుతూ బెయిల్ లేకుండా ఇవాళ చేస్తూ ఉండే క్రమము. ఆ నేపథ్యంలో మేము ఈరోజు ఈ కేసులు ఏవైతే తీసుకొచ్చినామో ఈ నేపథ్యంలో కూడా ఈ కోర్టు వారి దృష్టికి తీసుకొచ్చినాము. ఏది ఏమైతేనేమి ఈ పోరాటం కొనసాగుతుంది. సోషల్ మీడియాలో ఏదైతే ఈ కాలుష్యం ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ మీద కావచ్చు, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కావచ్చు, నాయకురాల మీద కావచ్చు, ఈ చేసే ఈ ప్రచారాన్ని మేము వైఎస్ఆర్సీపీ తరఫున తిప్పికొడతాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చవ్వా రాజశేఖర రెడ్డి గారు Anantapuram additional judicial first class magistrate కోర్టులో ఒక కంప్లైంట్ దాఖలు చేయడం అయింది. ఈ కంప్లైంట్ ఏమనగా, డిసెంబర్ 21వ తారీఖు గత సంవత్సరము ఆయన ఇంట్లో ఉండు ఫేస్బుక్, ట్విట్టర్ చూస్తుంటే గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన మరియు మాజీ మంత్రివర్యులు విడదల రజని, రోజా గారి ఫోటోలు మార్ఫింగ్ చేసి, అలాగే జగన్ ఫోటో ముఖం తీసుకొచ్చి క్రిస్టియన్గా క్రిస్టీకరించి కొన్ని ఐటీడీపీ వాళ్ళు పోస్ట్ చేశారు. అలాగే శ్రీరెడ్డి అభిమానాన్ని కొంతమంది పోస్ట్ చేశారు. అలాగే జనసేన నుంచి కొంతమంది పోస్ట్ చేశారు. వీటన్నిటిపైన విచారణ జరిపించాలని చెప్పి చవ్వా రాజశేఖర రెడ్డి గారు గత సంవత్సరంలో డిసెంబర్ 7 తారీఖు 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ అధికార పార్టీ నాయకుల ఒత్తిడి వల్ల కంప్లైంట్ రిజిస్టర్ కాలేదు. అలాగే ఎస్పీ గారు కూడా రిజిస్టర్ పోస్ట్ చేయడం జరిగింది. అలా మళ్ళీ అక్కడ కూడా మాకేమీ న్యాయం జరగలే. అందుకోసం ఈరోజు కోర్టును ఆశ్రయించాం. ఎందుకనగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ వైఎస్ఆర్ వాళ్ళు ఎవరైనా అభిమానులు పోస్టులు పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టి రాష్ట్రమంతా తిప్పుతున్నారు. ఒక్కొక్కరి మీద 19-20 కేసులు. కానీ ఈరోజు ఐటీడీపీ పేరు మీద విపరీతమైన జగన్ కుటుంబం పైన, జగన్ పైన, వైఎస్ఆర్ నాయకుల పైన, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పైన, బొత్స అందరి మీద పోస్టులు పెడుతున్నారు. కానీ మేము కంప్లైంట్లు ఇస్తే రిజిస్టర్ చేసుకోవడం లేదు. అందుకోసము గౌరవనీయులైన కోర్టును ఆశ్రయించాము. కోర్టు వారు న్యాయం చేస్తారని చెప్పి, మీ ద్వారా కోర్టుకి వారికి న్యాయం చేస్తారని చెప్పి ప్రజలు తెలియజేస్తున్నారు.
పార్టీ సీనియర్ నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ చవ్వా రాజశేఖర రెడ్డి గారు ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేయడమైంది. ఏమంటే డిసెంబర్ నెలలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరియు మహిళా మంత్రులు, మాజీ మంత్రులు విడదల రజనీను, తర్వాత రోజా ఆర్కే రోజా గారి పైన అసభ్యకరమైన పోస్టులు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఆ విషయంగా వారి నాయకుడు, వారి పార్టీ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి, అలాగే క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించి కూడా ఆ కమ్యూనిటీ రిలీజియన్కి సంబంధించిన వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. సో ఏ విధంగానైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, లేకపోతే పార్టీ కొరకు పనిచేసే లీడర్లు కానీ వీళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి వారిపైన ఈ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి తప్పుడు కేసులన్నీ కూడా రిజిస్టర్ చేస్తున్నారు. ఈ విషయంగా మా పార్టీ నాయకుడికి సంబంధించిన పోస్టులు, అసభ్యకరమైన పోస్టులు పెట్టడం జరిగింది. ఇమీడియట్గా 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా శ్రీ చవ్వా రాజశేఖర రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చినారు. ఎటువంటి చర్య తీసుకోలేదు. వెంటనే ఎస్పీ, అనంతపురం జిల్లా ఎస్పీ గారిని కూడా కలిసి కంప్లైంట్ ఇచ్చారు. వాటిపైన కూడా ఇంతవరకు చర్య తీసుకోలేదు. వాస్తవంగా ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఎటువంటి పక్షపాతం లేకుండా కూడా అందరికీ కూడా ఒక సమన్యాయం చేయాల్సిన పోలీసులు కూడా ఒక ప్రభుత్వానికి అనుకూలంగా కేసులన్నీ రిజిస్టర్ చేస్తూ ఇటు ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులైతేనేమి, లేకపోతే కార్యకర్తలు అయితేనేమి, వీళ్ళందరినీ కూడా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనకుండా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వెనకడుగు వేసేటట్టుగా.